ఈరోజు నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాను, పొలిటికల్ ప్రెస్ మీట్ పెట్టడానికి మీ అందరికీ నేను ఎందుకంటే యాక్చువల్గా ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టాను, ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ బిఫోర్ వద్దాం అని అనుకున్నా. కానీ కొన్ని అనువైన కారణాల వల్ల మళ్ళీ, ఎందుకంటే సినిమా ప్రతినిధి సినిమా రిలీజ్ ఉండడం వల్ల ఎన్నిటి వల్ల కాలేదు. కానీ నేను ఇప్పుడు మళ్ళీ చోడవరంలోనే ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం రెండు కారణాలు ఉన్నాయి. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు తారువాలో ఒక గొడవ జరిగింది. సీఎం రమేష్ గారిది కారు మీద దాడి జరిగింది తారువాలో. దాడి జరిగేటప్పుడు అప్పుడు ఎవరైతే స్వామినాయుడు గారు సిఐ గారు ఉన్నారో, station house officer Nagendra SI గారు ఉన్నారు. ఆ రోజు వాళ్ళ మీద మేము కంప్లైంట్ పెట్టడం కూడా జరిగింది ఎలక్షన్ కమిషన్కి. అయితే మేము మళ్ళీ మేము హైకమాండ్ కూడా చెప్పడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ఏంటంటే, as a member of parliament అయిన ఎంపీ ఆయనకి రక్షణ లేనప్పుడు, రక్షణగా కాపాడలేనప్పుడు మీరు direct and out and out and వైసీపీకి సపోర్ట్ చేసిన సీఏ గారిని కానీ ఎస్సీని కానీ, మేము ఎస్సీని ముందు ఇమీడియట్లీ సస్పెండ్ చేసి శాఖపరంగా చర్య తీసుకోవాల్సిందిగా ఎస్పీ గారు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కూడా ఎస్పీ గారు కూడా చెప్తున్నాం. ఎస్పీ గారికి కూడా మేము క్లియర్ కట్గా చెప్తున్నాం. ఇమ్మీడియట్లీ ఆ సీఏ గారిని మనం ట్రాన్స్ఫర్ చేసి ఒక ఎంపీ అంటే ఒక బీజేపీ ఎంపీగా పార్లమెంటుకు ఉన్న వారి వ్యక్తిని కాపాడలేకపోయినందుకు ఆ సీఏని ఇమ్మీడియట్లీ రిలీవ్ చేయాలి. అది ఒకటి మెయిన్. రెండో విషయం ఏంటంటే, నేను ఇక్కడ క్లియర్ కట్గా ఒకటే చెప్తాను. నేను ప్రెస్ మీట్ పెట్టింది, నేను రాష్ట్ర నాయకుడిని, రాష్ట్రంలో నేను మొత్తం టోటల్గా ఏదైనా అందరి కోసం మాట్లాడతా. ఇక్కడ ఏదున్న లోకల్గా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలుగా బండారు సత్యనారాయణమూర్తి గారు కానీ, కేఎస్ఎన్ రాజు గారు కానీ, ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, ఏదున్న లోకల్ ఇష్యూస్ ఎక్కడున్నా ఏ ప్రాబ్లం సార్ట్అవుట్ చేసినా వాళ్ళ తర్వాతనే. ఇది ఓన్లీ జస్ట్ నేను రాష్ట్ర నాయకత్వానికి, నాకు రాష్ట్ర నాయకత్వానికి జరిగినవి ఏంటంటే ఎలా జరిగితే ఎలా బాగుంటుందనే ఉద్దేశంతోనే నేను పెట్టడం జరిగింది తప్ప, ఏది జరిగినా ఇక్కడ ఫస్ట్ ఎమ్మెల్యేస్ అండ్ ఎంపీస్ వాళ్ళు నియోజకవర్గం వాళ్ళ ఆధారంతోనే ఏదైనా జరగాలి. ఇది నేను ఆల్రెడీ నిన్న ఇంటిమేషన్ చేయడం కూడా జరిగింది ఎంపీ గారికి, ఇమీడియట్గా బండారు సత్యనారాయణమూర్తి గారికి అందరికీ ఇంటిమేషన్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో చేసిన మా కార్యకర్తలు ఇబ్బందులు పడిన దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. నేను రెండో విషయాలు చెప్తా. కాకి బట్టలు మనకు 62 సంవత్సరాలు ఉంటాయి. ఒక చట్టం అనేది మనకి ఎవరు అతిథులు కాదు, చట్టానికి అతిథులు కావు. ఆ చట్టానికి న్యాయానికి అనుకూలంగానే మనం చేయాలి తప్ప, ఒక పార్టీ ఈరోజు వస్తుంది, రేపు వెళ్ళిపోతుంది, ఆ పార్టీకి మనం ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయకూడదు అనేది నేను చెప్తున్నా. ఇది not only is government, government ఉండొచ్చు, ఈ గవర్నమెంట్ ఉండొచ్చు, కానీ చట్టానికి అనుకూలంగా మీరు పనిచేయాలి. చట్టానికి మీకున్న ఏదైతే గైడ్లైన్స్, ఆ గైడ్లైన్స్ ప్రకారంగా పని, చాలామంది ఆ గైడ్లైన్స్ ప్రకారంగా పనిచేయట్లేదు. As a revenue department and electrical department లంచాలు తీసుకోవడం అనేది మానేస్తే రేపు మన రాష్ట్రం బాగుపడుతుంది. మనం పేద ప్రజల్ని, రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడం మంచిది.